Nandyala జిల్లా srisailam భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఉగాది మహోత్సవాలు ప్రారంభం కావడం జరిగింది. ఐదు రోజుల పాటు జరిగేటటువంటి నిర్వహించబడే ఉగాది ఉత్సవాల్లో కాగా ఈ రోజు ఉదయం ఆలయ ప్రాంగణంలోని ఉన్నత ప్రారంభ కార్యక్రమాల ఆగమస్థానాన్ని జరిపించబడ్డాయి. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లకు విశేష పూజా కార్యక్రమాలను ఇక్కడ ఉన్నటువంటి పూజారులు ఘనంగా నిర్వహించడం జరిగింది. యాగశాల ప్రవేశంలోని స్వామి అమ్మవార్లకు అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అనేక మంది పూజారులందరూ కలిసి అమ్మవార్లకు పూజా కార్యక్రమం నిర్వహించడం వేళ విశేషంగా జరిగింది.
శర్మయగం దధస్మినహవే పురుహోద పురుక్షు.
ఉత్సవ నిర్వహణలో భాగంగా ముందుగా కార్యనిర్వహణ అధికారి స్థానాచార్యులు, అధ్యాపక అర్చక స్వాములు, వేద పండితులు, అధిక అధికారులు సంప్రదాయబద్ధంగా ఆలయ ప్రాంగణంలోని స్వామి అమ్మవార్ల యాగశాల ప్రవేశం చేయించారు. వేదస్వి ఆలయ ప్రవేశం చేసిన వెంటనే వేద పండితులు వేద రణాలు చేసి వేదస్వతిని నిర్వహించడం జరిగింది. వేద పంటం అయిన వెంటనే స్థానాచార్యులు, అధ్యాపక అర్చక స్వాములు, వేద పండితులు లోకక్షేమాన్ని కాకరిస్తూ ఉత్సవ సంకల్పాన్ని పరిశీలించారు. దీనికి శివ సంకల్పం అని పేరు. ఈ సంకల్పంలోని దేశం శాంతి సౌభాగ్యాలతో విలసిల్లాలని, ప్రకృతి వైపరీత్యాలు సంభవించి కూడా సకాలంలో తగినంత వర్షాలు కురిసి దేశం పాడి పంటలతో తులబాగాలని, జనులందరికీ ఆయు ఆయు ఆరోగ్యాలు కలిగి వారికి అకాల మరణాలు జరగకుండా ఉండాలని, దేశంలో అగ్ని ప్రమాదాలు, వాహన ప్రమాదాలు మొదలైన జరగకుండా ఉండాలని, ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలంటూ ఆలయ అర్చకులు, వేద పండితులు అందరూ సంకల్పఠనం చేయించడం వేళ విశేషంగా మారింది. ఈ కార్యక్రమాన్ని కూడా అందరూ పెద్ద
కోటి సత్యామనసో మే అస్తు. దేవీశ్వరవివే శరణః కృణాత విశ్వే దేవాస ఇహ వీరయధ్వం.
శ్రీశైలంలో సంకల్పపట్నం తరువాత ఉత్సవాలు నిర్విఘ్నంగా జరగాలని మహాగణపతి పూజ జరిపించడం జరిగింది.
గణపతి పూజ తర్వాత పుణ్యవాచనం జరిపించబడింది. వృద్ధ మరియు అభ్యుదయాల కోసం ఆ పుణ్యవాచనం జరిపించడం జరిగింది. సంకల్పపట్నం తర్వాత చండీశ్వరి పూజ జరిపించడం జరిగింది. ఈ ఉత్సవాలు క్షేత్ర పాలకుడైన వీరభద్రస్వామి పర్యవేక్షణలో శివ పరివార దేవతలతో ఒక్కరైన చండీశ్వరుని నాయకత్వంలో నిర్వహించబడుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేశారు. అందుకే యాగశాల ప్రవేశం తర్వాత చండీశ్వరుని ప్రత్యేకంగా పూజాధికారులు జరిపించడం జరిగింది. చండీశ్వరి పూజల తర్వాత కంకణాలకు రక్షక బంధాలు శాస్త్రోత్తమ పూజాధికారులు జరిపించబడ్డాయి. తరువాత అధికారులు, అర్చకు స్వాములు కంకణాలను ధరించి అదేవిధంగా స్వామి అమ్మవార్లకు నిర్వహించడం తగినంత కార్యక్రమాన్ని నిర్వహించారు. మృత్యు గౌరవం తరువాత అఖండ దీపోత్సవం చేయబడింది. అనంతరం వస్తు వాస్తు పూజ నిర్వహించి కార్యక్రమానికి అతిథులైనటువంటి ఆలయ ఈవో అధికారులచే ఈ పూజా కార్యక్రమాల అన్నింటినీ నిర్వహించడం వేళ విశేషంగా ఉంది. వారి వారితో పాటు అధిక సంఖ్యలో భక్తాదులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని లైవ్లో చూపించడం జరుగుతూ ఉంది. ఉత్సవాల మొదటి రోజు సాయంకాలం జరిగే అంకురార్చనకు ఎంతో విశేషం ఉంది. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రాంగణంలోని నిజిత పూజిత ప్రదేశంలోని మట్టిని సేకరించి యాగశాల తీసుకువస్తారు. దీనినే మృత్యుగ్రహం అంటారు. తరువాత ఈ మట్టిని తొమ్మిది పాలికలతోని ముక్కులలో నింపి దాంట్లో నవధాన్యాలు పోసి ఆ మట్టితో మొలకెత్తించే పనిని ప్రారంభించారు. ఈ అర్చకుల ఆరోపణల కార్యక్రమాన్ని చంద్రుడు అధిపతి శుక్లపక్ష చంద్రుని వలె పాలికలో నవధాన్యాలు సైతం దినదినాభివృద్ధి చెందాలని ప్రార్థిస్తారు. పాలికల్లోని రోజు నీరు పోసి నవధాన్యాలు పచ్చగా మొలకెత్తేలా చూస్తారు. అలంకరణ ఆరోపించి కార్యక్రమం కాబట్టి దీనిని అంకురార్చన అని పేరు ఉంది అని చెప్పేసి అర్చకులు తెలిపారు.